వేదికను అలంకరించిన అధికారులకి, పోస్టల్ సిబ్బందికి, మీడియా వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. అందరికీ తెలిసిందే, ఈ కార్యక్రమం ఆనందంగా జరుపుకునేది కాదు, బాధగా జరుపుకునేది. అయినప్పటికీ ఇందులో ఉన్న మంచి ఉద్దేశం ఏంటంటే, ఒక వ్యక్తిని కోల్పోయిన ఒక కుటుంబానికి ఆసరాగా నిలబడడం అన్నది చాలా నిజంగా చెప్పుకోదగ్గ విషయం. అడప మురళి గారు ఏదైతే ఉన్నారో నాకు కూడా బాగా సన్నిహితులు తెలుసున్న వ్యక్తి. ఆయన ఇలా స్వర్గస్థులు అయ్యారని చెప్పి తెలిసిన వెంటనే మేము చాలా బాధపడ్డాం. కుటుంబానికి తీరని లోటు అని చెప్పేసి అనుకున్నాం. కానీ అదృష్టమో దురదృష్టమో చెప్పలేం, కానీ మన తోటి వ్యాపారస్తుడైన ఎస్ఎన్కే నాగన్ గారు ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్న స్కీమ్ తెలియడం, ఇది ప్రయాణాలు చేస్తుంటాం కదా, మన వ్యాపారస్తులం కదా, ఉద్యోగస్తులం కదా, చిరుద్యోగస్తులు కదా, మనం ఇటువంటి వాటిలో కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆయన కనిపించడం, అదే టైంలో పోస్టల్ సిబ్బంది స్పందించడం, ఆ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. జరిగిన విషయం దురదృష్టకరమైనా సరే ఈ రోజున ఆ కుటుంబానికి ఒక ఆసరాగా ఉంది. మీకు పోస్టల్ అధికారులకి చెప్తున్నది ఏంటంటే, మీ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఈ యాక్సిడెంట్ పాలసీస్ అవ్వచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్ అవ్వచ్చు, ఏదైతే ఉందో ఒకసారి మా దృష్టికి తీసుకొస్తే ప్రతి ట్రేడ్లోని వర్తకులకి, అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి, చిరు ఉద్యోగులకి అందరికీ కూడా తెలియపరిచి వాళ్ళ స్తోమతను బట్టి ఓనర్ల చేత కానీ, స్టాఫ్ చేత కానీ, లేకపోతే ఛాంబర్ సహకారం తీసుకుని, లేకపోతే మా దాంట్లో ఉన్న దాతలు కూడా ఉన్నారు. కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది స్పందిస్తారు, అంటే చదువు కంటే కొంతమంది స్పందిస్తారు, ఆరోగ్యానికి కొంతమంది స్పందిస్తారు, ఆసరాకైతే కొంతమంది స్పందిస్తారు, చిరు వ్యాపారాలు చేసుకుంటాం మా వ్యాపారాలు స్పందిస్తారు. ఎవరి ఇష్టం ఎలా ఉందో మా అందరి దగ్గర వివరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి విషయాలు తెలియపరిచి, అంటే పలానా కార్మికులకు కావాలి, పలానా ఉద్యోగస్తులు కావాలి, అలాగే పలానా షాప్లో వాళ్ళకి ఇవి కావాలి అని చెప్పేసి మొత్తం అందరికీ కూడా ఛాంబర్ మీటింగ్లో వివరాలన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెట్టి, ఈ ఏదైతే ఉందో ఈరోజు మనం ఏదైతే చూస్తున్నామో అది ఒక కుటుంబం వెనకాల ధన సహాయం గురించి నలిగిపోకుండా ఉండేలాగా లేకుండా చూడాలని నేను ఒక కుటుంబంలో జరిగిన నష్టాన్ని చూసిన తర్వాత మాకు తెలిసింది. కాబట్టి ఇది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మా ఛాంబర్లో ప్రతి వర్తకులకి, వ్యాపారస్తులకి, సిబ్బందికి తెలియపరిచి మీ అందరి సహాయ సహకారాలు కూడా తీసుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని తలపెడతామని చెప్పేసి సభాముఖంగా చెప్తున్నాను.